ఇదేంటి పరిస్థితి బ్యాలెన్స్? నువ్వు ఇప్పుడు 10,000 తెచ్చిస్తామని అన్నాడు నవీన్ నాకు. ఇప్పుడు ఆడికి మాట్లాడుతున్నాను.
అనే అబ్బా, నేను పని అయిపోయినా ఇచ్చేస్తాను అన్నయ్య, పని అయిపోయిన వెంటనే 5,000 తెచ్చి ఇచ్చేస్తాను.
పని బొక్క పని ఫోను ఆడికే
నా మొఖం చూడండి పోనీ, అర్థం చేసుకోండి కొద్దిగా అన్నయ్య.
నీ ఎదురుగా మాట్లాడుతున్నాను అడిగి. అవునరా నువ్వు అన్నావని అన్నాను అనుకున్నా.
బావతో నేను మాట్లాడతానులే అన్నయ్య, కొద్దిగా అర్థం చేసుకోండి అన్నయ్య. పరిస్థితి ఏం బాగాలేదు, నా పరిస్థితి కూడా బాగాలేదు, ఒంట్లో బాగోట్లేదు.
ఒరా మళ్ళీ 5,000 తెచ్చాడు రా. నేను నువ్వు ఎదురుదాకా లైన్లో ఉన్నావు కదా,
ఒకసారి ఇవ్వని నేను చెప్తాను, ఒకసారి ఇవ్వని, ఒకసారి బావా.
10,000 అన్నావు నువ్వు.
ఆ, ఆ,
ఏం లేదు, 5,000 ఇచ్చాను అన్నయ్యకి, మళ్ళీ తెచ్చిస్తాను అనుకుని చెప్పాను.
ఆ. ఒక 5,000 సెర్చ్ చేసి ఇచ్చి ఎందుకు బావా?
నేను ఇస్తానా అంటున్నాను.
ఒక ఐదు మట్ట 5,000 కానీ ఒకటి మట్ట అయిపోద్ది, ఇచ్చి ఒక 5,000 తెచ్చి.
అన్నీ 15,000 అంటున్నారా, నేను 5,000 ఇంకో 5,000 సెట్ చేసి ఇచ్చేస్తున్నాను
అన్ని అన్ని అవును రా, 5,000 ఇప్పుడు ఇవ్వరా, అన్ని 10,000 ఇవ్వరా మొత్తం.
బావా. ఇప్పుడు ఇంకా చాలా ఉంటాయి, నీకు తెలియనిది ఏం లేదు కదా, చాలా ఉంటాయి కదా అనే.
ఆడు ఉన్నాడు, ఆడు ఉన్నాడు ఇందాక ఆ లైన్లో ఉన్నాడు అడుగు. వాళ్ళిద్దరు ఎలా మాట్లాడారు? నాకు వద్దని చెప్పాను నవీన్కి, నాకేటి వద్దురా ఆడి విషయంలో అని.
అది కాదు బావా, హలో,
ఆ, ఒక 2 నిమిషాలు నేను ఆడికి వస్తాను నేను.
అలా కాదు బావా, నేను చెప్పాను అన్నయ్యకి, చెప్పాను సీఏ గారు వచ్చి ఉన్నారు, నేను బయట ఇటు వస్తాను అన్నయ్య చాలాసేపు నిలబెట్టాను అనుకుని వచ్చాను.
బావా. ఆ, ఆ, ఆ,
అది విషయం.
ఆ.
ఓకేనా? ఇచ్చేస్తాను బావా, పని అయిపోయిన వెంటనే బయటకు వచ్చిన వెంటనే ఇచ్చేస్తాను.
ఒక ఐదు ఒక ఐదు చేసి బే.
మళ్ళీ అక్కడికి రావాలి, సీన్ అనేది దగ్గర రావాలి, అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా స్టేషన్లో ఇవన్నీ ఉన్నాయి కదా బావ, ఆలోచించి బావ. అన్నయ్యకి అదే చెప్తున్నాను, అనే నా భవిష్యత్తు పాడైపోతుంది కొంచెం చూడండి అని.
ఆ,
కొంచెం చెప్పు అన్నయ్య, చెప్పు
నవీన్ ఇందాక నవీన్ ఇందాక నీకు లైన్లో పెట్టే కదరా మాట్లాడాను వాళ్ళకి.
చెప్పని. అన్నయ్యకి ఏం పేరు మర్చిపోయాను, అన్నయ్య పేరు, అనే అన్నయ్య పేరు ఏం పేరు మర్చిపోయాను.
ఆ, మాట్లాడు నేను. నాకు ఐదు పెట్టి మాట్లాడు అంటున్నాను.
నీకు లైన్లో పెట్టే కదా మాట్లాడాను.
అనే
ఆడి దగ్గర నాకు డబ్బులు అవసరం చెప్పాడు, ఆడు బయటోడా?
చెప్పు, నాకు కూడా అదే చెప్పావు నేను.
పోనీ నీ దగ్గర ఆడి దగ్గర నాకు బయటోడా?
నాకు కూడా అదే కదా చెప్పు. అవునవును.
నువ్వు 10,000 అన్నావని నా కొడుకు నాకు గురించి వచ్చానండి నేను మళ్ళీ.
అదే
అనే ఇచ్చేస్తాను, ఇస్తాను వెళ్ళనే, నువ్వు ఏడు, నువ్వు చిన్న వెళ్ళలేదు, నేను ఇవ్వకపోతున్నా అడుగు.
అదే అదే బాగా నాకు ఒక 5,000 ఇప్పుడు వాడు ఆడితో మాట్లాడి ఆడతాను, నీ నెంబర్ ఫోన్ పే చేస్తాను 5,000 ఇంకా, సరేనా?
వెళ్ళనే, నువ్వెందుకు ఏడుస్తావు, నేను చేస్తానులే, నీ నెంబర్ చేస్తానులే. అర్థం చేసుకో, నన్ను కూడా అర్థం చేసుకో ప్లీజ్.
నేను అనేది ఆడ ఆఫీసులో ఉన్నప్పుడే ఆడికి చేతికి ఇచ్చామనుకో, ఇప్పుడు నువ్వు ఎలా టెన్షన్ అవుతున్నావో నేను అలాగే టెన్షన్ అవుతున్నాను.
అని ఎంత
ఆడు రాస్తే మళ్ళీ నాకు అడుగుతారనేసి
అవును, ఎవరని ఇంకెవరు రాస్తారని, నువ్వు ఉన్నావు నువ్వే చూసుకోవాలి
మరి అందుకే నేనే టెన్షన్ ఫీల్ అవుతున్నాను.
అనే ఏదో చేయండి అని. పోనీ
ఆడు ఎదురు నవీన్కి ఎదురుకు పెట్టే వాళ్ళ నవీన్కి లైన్లో పెట్టి వాళ్ళిద్దరికి అడిగాను, ఒరే మీ ఇద్దరికి ఏది కావాలో చెప్పండి, నాకైతే వద్దు అంటే మనిషికి ఒక 5,000 ఇచ్చిమనరా అని అన్నారు.
వేరేది ఏవైనా వస్తే నేను అడ్జస్ట్ చేస్తానని. చెయ్యి ప్రాబ్లం అన్నయ్య, చెయ్యి ప్రాబ్లం కూడా నేను వెళ్ళాను,
రోజు నాకు అడగలేదు, నవీన్ ఉన్నాడు లైన్లో, నువ్వు అడుగు.
గేదె గుద్దేశాను నేను, ఇది కొద్దిగా అర్థం చేసుకో బాలని.
టెన్షన్ అవ్వద్దు తప్పదు.
అని ఎలాగైనా సరే
నేను అన్నాను నాకైతే ఒక్క రూపాయి వద్దని చెప్పాను. జ్యోతి విషయంలో నాకు కోపం ఉన్నా కూడా నాకు ఒక్క రూపాయి వద్దు నవీను, నువ్వు లైన్లో ఉన్నావు కదా, వాళ్ళిద్దరు ఏట అడిగారా సరే ఒక 5,000 వాళ్ళకి ఇచ్చిమని చెప్పు, నాకు ఏ రూపాయి వద్దు.
పిల్లలతో ఉన్నాను అని ఆ మాట చాలా thanks అన్నయ్య.
జ్యోతి సరదాగా బయటకు ఆ క్రైమ్ వాడు సాక్షివాడు మన సునీలే
ఎవరన్నా ఇంకిద్దరు ఎవరన్నయ్య? సునీల్ను
సాక్షివాడికి అంతే తప్పించి నాకు ఒక్క రూపాయి వద్దు నేను చెప్తున్నాను. బండి మీద రథం మీద ఉండి చెప్తున్నాను. నేను నవీన్ లైన్లో పెట్టి మాట్లాడాను. వాళ్ళిద్దరికి చెప్పాను, ఒరే నువ్వు ఏ రాయకండ్రా, ఏదున్నా మనోడు ఆడు మనకు చేస్తాడంటే బావ ఆడేటన్నాడు. సునీల్ కూడా కావాలని అడగలే, బావ నీ ఫీజు కట్టాలి, నాకు ఎక్కువ వద్దు, ఒక 5,000 నాకు అడ్జస్ట్ చేయమని. ఆడికి ఎప్పుడు నేను నా నోటితో జ్యోతికి అడిగి నేను అడగలేదు, జ్యోతికి నేను నా నోటితో అడగలేనని నవీన్ ఉన్నాడు అడుగు.
సునీల్ అని చెప్పాను. నేను మధ్యాహ్నం చేద్దాం అనుకున్నాను సునీల్ అనేకి, అడగ నేనా ముందు.
నవీన్ లైన్లో పెట్టి మాట్లాడాను. నవీన్ లైన్లో ఉన్న విషయం ఆడి ఇద్దరికి తెలియదు.
అవునా?
నవీన్ లైన్లో ఉన్న విషయం వాళ్ళిద్దరికీ తెలియదు. నాకు పిల్లలకి ఫీజు కట్టాలి బాబా, ఒక 5,000 అడ్జస్ట్ చేయమని నాకు చాలు అని అన్నాడు.
ప్లీజ్ అన్నయ్య కొద్ది చూడండి, ఈ ట్రిప్ చూడండి నాకు కొద్దిగా అని.
నువ్వు నవీన్కి నువ్వు అడుగు, నేను ఏమైనా రూపాయి తీసుకుంటే వాడు మొట్టకు పోట్లే నేను తెలుసా.
సరేలే, ఇప్పుడు నేను ఫోన్ చేద్దాం అనుకున్నాను, నీ దగ్గర రాకముందు ఫోన్ చేద్దాం అనుకున్నా, నేను నా పరిస్థితి బాగాలేదని చెప్పుకుందాం అనుకున్నాను.
నీ విషయంలో అయితే నేను అది చేస్తాను.
నేను ఫోన్ చేస్తే మళ్ళీ మీకు లేనిపోయినవన్నీ వచ్చేస్తాయి
నాకైతే కోపమే. నేను రవి గడికి చేసినట్టు కూడా అన్నా, ఒరే నాకు ఆ రోజు నాకు స్టేషన్లో నా మాట కొట్టించాడు రా, అది కోపమే తప్పించి
అని వాళ్ళు ఇవ్వలేదని. నేను 2000 3000కి ఆశపడేవాడిని కాదు, అర్థం చేసుకోండి.
ఇల్లు దోలప్పని గడికి వాళ్ళకి వాళ్ళందరికీ ఇచ్చాడు రా డబ్బులు, వాళ్ళందరికీ చేశాడు రా, కానీ నాకు ఆ విషయంలో నాకు ఏది చేయలేదురా అని అన్నాను.
చాలా మంది చాలా చేశాను నేను, జిమ్ పెట్టాను, ఏ బ్లడ్ ఇప్పించాను, ఏ 100 చేశానని, అర్థమైందా
కానీ సీఏకి మన మాట మీద ఆడు వదిలేడు, ఆ విషయం నీకు తెలుసు మధుగడి విషయంలో.
అని. మరి లోపలికి వెళ్ళారు ఆ విషయాన్ని నేను గ్రహించలేదు.
అవునా కదా? ఆడున్నాడు కదా మధుగడు, ఉన్నాడు కదా మధుగడు, ఉన్నాడు కదా మధుగడు అడుగు చెప్తాడు.
రావడం అయితే వచ్చారులేండి కొద్దిగా అని, కొద్దిగా నా పిల్లల ముఖమైన చూడండి, అర్థం చేసుకో.
అర్రే జ్యోతి నీకోసం నేనేదైనా చేస్తాను, నువ్వు అడుగు సరేనా?
ఓకేనా? సరే అన్నయ్య, నేను వెళ్తాను, అందరు వెయిటింగ్ నా గురించి.